ఎజ్రా 9వ అధ్యాయము మనము 10 నుంచి చదువుదాం. దేవుడి లక్షణాలు ఎట్లుండాలో అప్పుడు మనం చూద్దాం. ఈయనను మీరు దేవుడు అంటే మీకు దండం పెడతాను. ఈయనను మీరు దేవుడు అంటే మీకు దండం పెడతాను. వారికి క్షేమం కలగాలని మీరు ఎప్పుడు కోరుకోవద్దు. ఎవరికి? అన్యులకు.
ఓకే.
అన్యులకు క్షేమం కలగద్దు. అట్లా మీరు కోరుకుంటే మీకు అన్ని ఇస్తా, మీరు సుఖంగా ఉంటారు, సుఖ సంపదలు అన్ని ఇస్తా అని చెప్తున్నాడు. ఈయనను మీరు దేవుడు అంటారు. ఈయనను మీరు దేవుడు అంటారు.
సరే, పాత నిబంధనలో ఇంతకంటే హేయమైనవి ఉన్నాయి, మీరు చూసే ఉంటారు.
మీరు దేవుడు దేవుడు అన్నారు కాబట్టి మనం
నేను అనేది
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. Praise the lord. Bhaskar Raju గారి యొక్క అజ్ఞానం ఏంటో మరొకసారి ఈ యొక్క వీడియోలో తెలియజేస్తాను చూడండి. ముఖ్యంగా భాస్కర్ రాజు గారితో ఇంటర్వ్యూకి వెళ్ళినటువంటి ఒక వ్యక్తి, అశోక్ అనే వ్యక్తి, పాత నిబంధనలు ఎంతకన్నా అసహ్యమైనవి ఉంటాయి అని చెప్పి మాట్లాడారు. పాత నిబంధనలో ఆయన చూపించిన వచనాలకి జవాబు చెప్పడం రానప్పుడు ఎందుకండి వెళ్తారు ఇంటర్వ్యూకి? అంటే ఆయన చూపించిన వాక్యాన్ని బట్టి ఇంకా పాత నిబంధనలు అసహ్యకరమైన ఉన్నాయని మీరు ఒప్పుకున్నప్పుడు, ఇంకా క్రైస్తవుల పక్షాన మీరు వెళ్ళి క్రైస్తవ్యం గొప్పతనం చెప్పడానికి వెళ్ళినప్పుడు మళ్ళీ మీరే ఒప్పుకుంటున్నారు ఇక్కడ పాత నిబంధనలో అసహ్యకరమైన విషయాలు ఉన్నాయి అని మీరే ఒప్పుకుంటున్నప్పుడు ఇంకా ఎందుకండి వెళ్ళటము? వెళ్ళి నవ్వులపాలు చేయటం ఎందుకండి క్రైస్తవ్యాన్ని?
సరే, పాత నిబంధనలో ఇంతకంటే హేయమైనవి ఉన్నాయి, మీరు చూసే ఉంటారు.
మీరు దేవుడు దేవుడు అన్నారు కాబట్టి మనం
నేను అనేది
జవాబు చెప్పడం రానప్పుడు ఎందుకు వెళ్తున్నారు? మీరు ఒప్పుకోవటానికా BIBLE మంచిది కాదని? సరే అయితే ఇక భాస్కర్ రాజు గారికి కనీసము ఆ ఒక వచనం ఏదైతే చదివాడో, ఎజ్రా గ్రంథము 9వ అధ్యాయం 12వ ఒక వాక్యం ఏదైతే చదివాడో, ఆ వాక్యం ఏ సందర్భంలో చెప్పబడింది, ఎవరు ఎవరితో చెప్తున్నారు అనేది కూడా కనీసము చదవకపోతే ఎందుకండి? ఎందుకు అలా రాయబడింది అనేది ఎప్పుడు చదవాలి కదా. బైబిల్లో ఒక ముక్క పట్టుకొని అనవసరంగా మాట్లాడతారు. అసలు ఆ సందర్భంలో ఎందుకు అలా రాయబడింది, ఎందుకు చెప్పాడు అని కూడా చదవాలి కదా. పైన కింద చదివితే అక్కడే అర్థమైపోద్ది. స్క్రీన్ మీద పెడతా ఉన్నా చూడండి. వీళ్ళు తీసుకున్న వచనం ఏంటంటే చూడండి, ఎజ్రా గ్రంథం 9వ అధ్యాయం 12వ వచనం. కాబట్టి మీరు మీ కుమార్తెలను వారి కుమారులకు కీకుడి, వారి కుమార్తెలను మీ కుమారుల కొరకు పుచ్చుకొనకుడి. ఇక్కడ ఎజ్రా ఇజ్రాయేలుతో చెప్తున్న మాట అండి ఇది. దేవుడు డైరెక్ట్గా మాట్లాడిన మాట కాదు భాస్కర్ రాజు గారు. ఎజ్రా ఇజ్రాయేలుతో మాట్లాడుతున్న మాట. ఏమంటున్నాడంటే, మీరు మీ యొక్క కుమార్తెలను వారి కుమారులకు ఇవ్వకండి. అంటే మీ యొక్క ఆడపిల్లలు వాళ్ళకి ఇవ్వద్దు. అలాగే వాళ్ళ ఆడపిల్లలు మీరు చేసుకోవద్దు, పెళ్లి చేసుకోవద్దు అని చెప్తా ఉన్నాడు. ఎందుకు చెప్తా ఉన్నాడు చూడండి. అలాగే మరియు వారికి క్షేమభాగ్యములు కలగవలెనని మీరు ఎన్నటికి కోరకుండిన ఎడల మీరు బలముగా నుండి ఆ దేశం యొక్క సుఖములను అనుభవించి మీ పిల్లలకు నిత్య స్వాస్థ్యముగా దానిని అప్పగించెదరని చెప్పిరి. ఇక్కడ గమనించండి, ఇక్కడ ముందు ఒకళ్ళ పిల్లలు ఒకళ్ళు చేసుకోబాకండి. అన్యులకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లల్ని మీరు, మీ పిల్లల్ని వాళ్ళు చేసుకోబాకండి. వాళ్ళతో సంబంధం పెట్టుకోవద్దు, వివాహ సంబంధం పెట్టుకోవద్దు అని చెబుతూ ఏమంటున్నాడంటే, వాళ్ళ క్షేమం కలగాలని కూడా, అన్యులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్షేమం కలగాలని కూడా మీరు కోరుకోకుండా ఉండండి. అలా కోరుకోకుండా ఉండటం ద్వారా మీరు చక్కగా అభివృద్ధి చెందుతారు, ఆశీర్వదించబడతారు అని చెప్పిన సందర్భం. దీంట్లో భాస్కర్ గారు అర్థమైంది ఏంటంటే, అన్యుల యొక్క క్షేమాన్ని కోరుకోకుండా ఉండమని చెప్తా ఉన్నాడు బైబిల్ దేవుడు. మరి వేరే వాళ్ళ క్షేమాన్ని కోరుకోవటం కూడా ఇష్టం లేనటువంటి బైబిల్ దేవుడు, అలాంటి వాడు దేవుడు ఎలా అవుతాడు అని చెప్పి భాస్కర్ రాజు గారు అడిగినటువంటి ప్రశ్న. ఇక్కడ చెప్పిన మాట దేవుడు కాదు, ఒకటి గుర్తుపెట్టండి. ఒక ఎజ్రాని చెప్పాడు ప్రజలతో, అయినప్పుడు కూడా మేము దానికి కూడా ఆన్సర్ చెప్తాం. ఎజ్రా తప్పు చెప్పాడు అంటే తప్పు చెప్పలా. ఇక్కడ సందర్భంలో తీసుకున్న ముక్క ముక్క తీసుకున్నారు. అసలు ఎందుకు అలా చెప్పాడు ఎజ్రా అంటే, ఇక్కడ ఎజ్రా చెప్పిన తర్వాత దానికి సమాధానం ప్రజలు ఏం చెప్తున్నారో మనకి ఈ 12వ వచనం తర్వాత 14వ వచనం చూడాలి. 14వ వచనంలోనే క్లియర్గా ఆన్సర్ దొరికేస్తుంది చూడండి. ఎజ్రా గ్రంథం 9వ అధ్యాయం 14వ వచనం. ఈ అసహ్య కార్యములను జరిగించిన జనులతో సంబంధములు చేసుకుని ఎడల మేము నాశనమగు వరకు శేషమైనను లేకుండానట్లును తప్పించుకొనుటకు సాధనమైనను లేకుండానట్టును నీవు కోపపడదు కదా. ఇక్కడ చూడండి క్లియర్గా, ఈ అసహ్య కార్యములను జరిగించిన జనులతో సంబంధం చేసుకుని ఎడల. ఇక్కడ ఎజ్రా ఎవరైతే ఉన్నాడో ఇతను ప్రవక్త ఎజ్రా, వాళ్ళ పిల్లల్ని మీరు చేసుకోబాకండి, మీ పిల్లలు వాళ్ళకి ఇవ్వకండి అని చెప్తా ఉన్నాడు. దాన్ని ఇవ్వకండి, అలాగే వాళ్ళ క్షేమాన్ని కోరుకోవద్దని చెప్తున్నాడు. ఓకే, వీళ్ళు ఏమంటున్నారు దానికి, అదేంటి వాళ్ళు ఏం తప్పు చేశారు, వాళ్ళ పిల్లలు మనం చేసుకోవద్దు, మనం వాళ్ళ పిల్లలు చేసుకోకూడదు, ఎందుకు ఇలా తప్పుగా మాట్లాడుతున్నావు అని ప్రశ్నించాలి. కానీ ప్రశ్నించకుండా వీళ్ళు ఏమంటున్నారంటే, వాళ్ళు అసహ్యంగా జీవించేవాళ్ళు, ఎవరైతే అక్కడ జీవించే ఎవరి గురించి అయితే మాట్లాడుతూ ఉన్నాడో, అన్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి మాట్లాడుతున్న సందర్భం. ఆ అన్యులు ఎలాంటి వాళ్ళు అంటే అసహ్య కార్యాలు చేసేవాళ్ళు అని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నారు. ఎజ్రాని ప్రశ్నించట్లేదు. ఎజ్రా చెప్పిన మాటకి వాళ్ళు వింటూ, నిజమే ఎజ్రా గారు, అలాంటి అసహ్యకరంగా జీవించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో సంబంధం పెట్టుకుంటే కనుక, సంబంధములు చేసుకుని ఎడల ఖచ్చితంగా మేము నాశనం అయిపోతాం. శేషమేమీ లేకుండా, అంటే ఎవరూ మిగలకుండా, ఒక శేషం కూడా లేకుండా అందరం కూడా చచ్చిపోతాము. తప్పించుకోవడానికి సాధనమైన లేకుండా, తప్పించుకోవడానికి అవకాశమే లేకుండా నాశనం అయిపోతాం. ఖచ్చితంగా కోపడతావు కదా నువ్వు ఎజ్రా అని చెప్తున్నారు. ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఎజ్రా మాట వింటున్నారు. ఎందుకు వింటున్నారంటే, ఎవరైతే సంబంధం పెట్టుకోవద్దని చెప్తున్నాడు ఎజ్రా, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే మంచివాళ్ళు కాదు, అసహ్య కార్యములు చేసేవాళ్ళు అని చెప్తున్న సందర్భం అనమాట. కాబట్టి మంచిగా జీవించిన వాళ్ళు, చెడ్డగా జీవించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో సంబంధం పెట్టుకోవాలా పెట్టుకోకూడదా? ఖచ్చితంగా అలాంటి వాళ్ళతో సంబంధం పెట్టుకోకూడదు అని చెప్పినటువంటి సందర్భం. కాబట్టి మంచిగా జీవించిన వాళ్ళు చెడుగా జీవించే వాళ్ళతో సంబంధం పెట్టుకోకూడదని చెప్పినటువంటి బైబిల్ తప్పు అవుతుందా?
అలాగే చెడుగా జీవించే వాళ్ళు క్షేమాన్ని కోరుకోవాలా? కోరుకోకూడదా? చెడుగా జీవించేవాడు ఎప్పుడు నాశనం అయిపోవాలి తప్ప చెడుగా జీవించేవాడు బాగుపడాలని కోరుకోకూడదు. చెడుగా జీవించేవాడు ఖచ్చితంగా నాశనం అయిపోవాలి. తాను తప్పుకి వాళ్ళ తప్పుకి శిక్ష పడాలి అని చెప్తున్నటువంటి BIBLE తప్పు ఎలా అవుతుంది భాస్కర్ రాజు గారు? సరే, ఒకసారి సందర్భాన్ని అంతా మనం చూద్దామండి BIBLEలో. చూడండి, ఎజ్రా గ్రంథం 9వ అధ్యాయం. భాస్కర్ రాజు గారు కనీసం ఏదైతే మీరు 9వ అధ్యాయం 12వ వచనం చూపించారో ఆ అధ్యాయం చిన్న అధ్యాయమే, చదవచ్చు కదండి, చదివితే అర్థమైపోద్ది. ఎజ్రా గ్రంథం 9వ అధ్యాయం 1వ వచనం చూస్తున్నాం, స్క్రీన్ చూడండి. ఇక్కడ చూడండి, ఎజ్రా దగ్గరికి ఇజ్రాయెల్ పెద్దలు వచ్చారండి. వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే, ఇజ్రాయేల్ పెద్దలు కూడా ఎవరైతే మనం BIBLEలో చూసాం, ఇక్కడ చూడండి, అమ్మోనీయులు, మోయాబీలు, పెరిజ్జీలు, యెబూసీలు, వీళ్ళంతా ఎవరంటే మనకి పాపం చేసేవాళ్ళు. వీళ్ళు జంతు సంయోగం చేస్తారు. అలాగే హోమోసెక్సువల్ వ్యవస్థ ఉన్నవాళ్ళు, అంటే పురుష సంయోగులు, అంటే పురుషులు పురుషులతో కలయిక, స్త్రీలు స్త్రీలతో కలయిక, అలాంటి గే వ్యవస్థ కలిగిన వాళ్ళు, అలాగే వాళ్ళ పిల్లల్ని అగ్నిగుండంలో దాటించేవాళ్ళు, అలాంటి అక్రమ సంబంధాలు పెట్టుకునే వాళ్ళు, తల్లి చెల్లి అని భేదం లేని వాళ్ళు, వీళ్ళంతా లేవికాండం 18 అధ్యాయంలో ఉంటుంది. ఇలాంటి జనాంగం వీళ్ళు. వీళ్ళతో ఏం చేశారంటే, ఇజ్రాయేలీలు తప్పు చేసినప్పుడు వీళ్ళు శిక్షించినప్పుడు దేవుడు ఇజ్రాయేలీలు అన్ని దేశంలోకి వెళ్ళినప్పుడు వాళ్ళతో సంబంధాలు పెట్టుకొని వాళ్ళలాగా జీవిస్తూ వాళ్ళతో కలిసిపోయారు. కలిసిపోయి వాళ్ళు బాధలు పడుతూ ఉన్నారు. అక్కడ ఇజ్రాయేల్ అందరూ బాధపడుతూ ఉన్నారు. అప్పుడు దేవుడు కరుణించి వీళ్ళనందరినీ ఆ శత్రు రాజ్యాల నుండి దేవుడు బయటకు తీసుకొస్తున్నాడు. బయట తీసుకొచ్చినప్పుడు వాళ్ళతో కలిసినటువంటి వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇజ్రాయేల్ పెద్దలు కూడా ఉన్నారు. వీళ్ళు మరి అందరూ వచ్చేసారు బయటికి. వచ్చినప్పుడు దేవుడు ఏం చెప్తానంటే, వాళ్ళని విడిచిపెట్టండి, వాళ్ళని దూరం అవ్వండి. ఇక్కడ సందర్భంలో క్లియర్గా ఉంటుంది అనమాట మనకి. ఈ సందర్భాల్లో ఖచ్చితంగా ఆ చెడుగా జీవించే వాళ్ళందరూ విడిచిపెట్టండి అని ఉంటుంది క్లియర్గా. తర్వాత వాళ్ళ భార్యల్ని వాళ్ళు విడిచిపెట్టమన్నారు కదా, ఆ కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నమైంది కదా అని కూడా చెప్తారు కొంతమంది. ఈ ఎజ్రా గ్రంథం క్లియర్గా అర్థమయ్యేది ఏంటంటే, వాళ్ళకి ఒక ఆప్షన్ కూడా ఇస్తాడు అక్కడ. వాళ్ళు విడిచిపెట్టాలా లేదా కూడా ఆప్షన్ ఇస్తారు. వాళ్ళతో కలిసి జీవించాలని కూడా జీవించండి అని కూడా చెప్తాడు. కాబట్టి గమనించాలి ఇక్కడ. తర్వాత ఇప్పుడు ఏదైతే చెడుగా జీవించే వాళ్ళతో కలిసి మళ్ళీ వాళ్ళందరం తీసుకొని మళ్ళీ ఇప్పుడు దేవుడిచ్చే రాజ్యానికి వీళ్ళు వచ్చిన తర్వాత చెడ్డ వాళ్ళతో కలిసి వీళ్ళు మళ్ళీ అదే రాజ్యంలో ప్రవేశిస్తే ఏమవుద్దంటే వీళ్ళు కూడా చెడుగానే ఉంటారు, చెడ్డతనం అనేది పోదు. కాబట్టి చెడ్డ వాళ్ళని మంచి వాళ్ళని వేరు చేస్తూ వాళ్ళతో వేరుగా ఉండండి అని చెప్తున్న సందర్భంలో ఉన్న విషయం అనమాట. ఇప్పుడు కాబట్టి ఎవరంటే వాళ్ళు యోబసీలు, మోయాబీలు, అమ్మోనీలు అంతా చెడ్డగా జీవించే వాళ్ళని BIBLE చెప్తున్న విషయం. కాబట్టి అలాంటి వాళ్ళని విడిచిపెట్టండి, అలాంటి వాళ్ళు కలిగి ఉన్నారు మీరు, విడిచిపెట్టండి అని చెప్తున్న సందర్భం. అలాగే ఇప్పుడు వాళ్ళలో వాళ్ళు పెళ్లి చేసుకోవద్దని. తర్వాత ఎజ్రా గ్రంథం 9వ అధ్యాయం 4వ వచనం చూడండి, ఇక్కడ క్లియర్గా ఉంది. ఇజ్రాయేలులు ఎజ్రా దగ్గరికి వచ్చారు. ఎజ్రా ప్రార్థన చేస్తున్న సందర్భం. దేవుడు పలికిన మాట కాదు. ఎజ్రా దేవుడికి ప్రార్థన చేస్తూ ఏం చెప్తా ఉన్నాడంటే చూడండి 11వ వచనం. వారు మీరు స్వతంత్రించుకొను బో దేశము దాని నివాసుల అపవిత్రత చేతను వారు చే అసహ్యమైన వాటి చేతను అపవిత్రమాయను. ఏదైతే వీళ్ళు యెహోవా చేత శిక్షించబడి ఆ దేశానికి వెళ్ళారో ఆ దేశమంతా అపవిత్రత చేతను అసహ్యమైన వాటి చేతను అపవిత్రతమాయను అని ఉంది క్లియర్గా. అంటే వాళ్ళు మంచి వాళ్ళు కాదు, అపవిత్ర కార్యాలు చేసేవాళ్ళు, అపవిత్రమైన వాళ్ళు. కాబట్టి వాళ్ళని విడిచిపెట్టేసేసి మీరు పవిత్ర జనాంగం కాబట్టి ఇక నుండే సరే పవిత్రంగా ఉండండి, వాళ్ళని చేసుకోబాకండి, వాళ్ళతో సంబంధాలు పెట్టుకోవటం కానీ అలాంటివి చేసుకోబాకండి, మీరు పవిత్రంగా జీవించండి. అలాగే అలాంటి వాళ్ళు క్షేమంగా ఉండాలని కూడా కోరుకోవద్దు. కాబట్టి ఇక్కడ నుండి బాగుపడంటారు, మంచిగా జీవించండి, కొత్త రాజ్యంలోకి వస్తున్నారు కదా, మళ్ళీ మీ స్వతంత్రంగా మళ్ళీ మీ దేశానికి వస్తున్నారు కదా, వాళ్ళని విడిచిపెట్టి మీరు సంతోషంగా క్షేమంగా ఉండండి, వాళ్ళతో సంబంధాలు పెట్టుకోబాకండి, వేరవ్వండి, కలిసిమెలిసి జీవించాలని కాన్సెప్ట్ చెడ్డ వాళ్ళతో కుదరదు. కాబట్టి మీరు సపరేట్గా ఉండండి, మంచిగా జీవించండి అని చెప్పిన సందర్భం. ఇదంతా కనపడుతుంది ఏంటంటే చెడ్డ వాళ్ళని పెళ్లి చేసుకోవద్దు, వాళ్ళకి మన పిల్లల్ని ఇవ్వద్దు, అలాగే వాళ్ళు క్షేమంగా ఉండాలని కూడా కోరుకోవద్దు. చెడ్డవాళ్ళు శిక్ష పొందుకోవాలి. కాబట్టి ఆ విధంగా మంచిగా జీవించండి, మంచిగా కోరుకోండి, మంచిగా ఉండండి అని కాన్సెప్ట్ తప్ప దాన్ని BIBLE దేవుడు మంచోడు కాదు, అన్యులతో పెళ్లి, అన్యులకి పిల్లల్ని ఇవ్వద్దు, అన్యులు బాగుండాలని కోరుకోవద్దు అని చెప్పాడు అని ఒక మొక్క తీసుకొని మీరు ఈ విధంగా మాట్లాడతారు, పైన కింద చూడకుండా. క్లియర్గా 11వ వచనం క్లియర్గా ఉంది. అలాంటి అసహ్య కార్యం చేసిన వాళ్ళతో సంబంధాలు మేము పెట్టుకుంటే నాశనం అయిపోతా ఉంది. అంటే వాళ్ళు ఇజ్రాయేల్లో ఒప్పుకుంటున్నారు వాళ్ళు అలాంటి అసహ్య కార్యాలు చేసేవాళ్ళు అని చెప్పి BIBLE సర్టిఫై చేస్తుంది. ఎవరైతే అమ్మోనీయులు మోయాబీలు ఎవరైతే వీళ్ళంతా మంచిగా జీవించేవాళ్ళు కాదు అని. కాబట్టి దేవుడు వేరు చేస్తున్న సందర్భంలో వాళ్ళతో పెళ్ళిళ్ళు మళ్ళీ గతంలో చేసిన పాపాలు మళ్ళీ చేయకంటారు బాబు, పెళ్ళిళ్ళు చేసుకొని అని చెప్పిన సందర్భం. కాబట్టి చెడ్డవాళ్ళతో చెడ్డవాళ్ళు పెళ్లి చేసుకోవటం కానీ, చెడ్డవాళ్ళకి పిల్లల్ని ఇవ్వటమే కానీ చేయకండి. అలాగే చెడ్డవాళ్ళు బాగుపడాలని కూడా కోరుకోబాకండి చెప్పినటువంటి BIBLE అపరిశుద్ధ గ్రంథం ఎలా అవుతుంది? కాబట్టి BIBLE ఒక్కొక్క ముక్క తీసుకొని ఎవరో మతోన్మాదులు ఒక ముక్క తీసుకొని చెప్పినంత మాత్రం దాన్ని నమ్మకండి. BIBLE సారాంశం మొత్తం చదవండి. వీళ్ళని సమరయులు అంటారన్నమాట. ఇప్పుడు మిశ్రిత జనం ఎవరైతే ఉన్నారో, ఇజ్రాయేలీలు ఎవరైతే ఉన్నారో అన్యులతో కలిసి పెళ్లి సంబంధాలు పెట్టుకున్నారో, వీళ్ళు ఎవరితో పెట్టుకొని వాళ్ళతో కలిసిమెలిసి జీవిస్తూ ఉంటారో వాళ్ళని ఈ ఎజ్రా కాలంలో ఏమైందంటే ఈ ఇజ్రాయేలీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా సపరేట్ అయిపోతారు. వాళ్ళని పెళ్లి చేసుకొని వాళ్ళతో కలిసిమెలిసి జీవిస్తూ, వాళ్ళతో చెడుగానే జీవిస్తూ ఆ విధంగా వాళ్ళతోనే ఉంటాము, మేము రాము, ఇజ్రాయేల్తో రాము, వాళ్ళతోనే కలిసిమెలిసి జీవిస్తాం, అలాగే ఉంటాము అనుకున్న వాళ్ళు సమరయులు అంటారు. అటు ఇజ్రాయేలీలు అన్యులను చేసుకున్నటువంటి వాళ్ళు అన్యులతో కలిసిమెలిసి జీవిస్తూ వాళ్ళు ఒక ప్రాంతంలో ఉండిపోయారు. వాళ్ళు సమరయులు, వీళ్ళు ఇజ్రాయేలులు. ఇది కాన్సెప్ట్ మనకి యేసుక్రీస్తు కాలంలో కనపడుద్ది మనకి యోహాను సువార్త 4వ అధ్యాయంలో. ఈ సమరయులు ఇజ్రాయేలు కాన్సెప్ట్లో ఈ సమరయులు కూడా యెహోవాకు ఒక మందిరం కట్టుకుంటారు, ఇజ్రాయేల్ కూడా యెహోవాకు ఒక మందిరం కట్టుకుంటారు. కాబట్టి సమరయులు అంటరాని వాళ్ళుగా, సమరయులు చెడ్డ వాళ్ళుగా ఇజ్రాయేల్ చూసిన సందర్భాలు ఉన్నాయి BIBLE. ఎందుకంటే వాళ్ళు చెడ్డగానే జీవించి వాళ్ళతో చెడుగా ఉన్న వాళ్ళతో కలిసిమెలిసి ఉంటూ వాళ్ళని విడిచిపెట్టకుండా వాళ్ళతో ఉన్నవాడు వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇది కాన్సెప్ట్, BIBLE యొక్క ఉద్దేశం ఇది. కాబట్టి ఇది ఒక సారాంశం కూడా, ఒక సందర్భం కూడా మొత్తం వివరించి మీకు చెప్పాను. కాబట్టి చెడ్డవాళ్ళని పెళ్లి చేసుకోవటమే కానీ, చెడ్డవాళ్ళకి కూతుర్లు ఇవ్వటమే కానీ, అలాగే చెడ్డవాళ్ళు మంచిగా ఉండాలని కోరుకోవటమే కానీ కరెక్ట్ కాదు అని చెప్పినటువంటి BIBLE అపరిశుద్ధ గ్రంథం ఎలా అవుతుంది? పరిశుద్ధ గ్రంథం అవుతుంది. అలాగే మంచిగా జీవించాలని కోరుకున్నటువంటి దేవుడు చెడ్డవాడు అవడు. అలాగే మంచిగా జీవించాలి ఇజ్రాయేలులు, చెడ్డవారిని విడిచిపెట్టి మంచిగా జీవించాలని కోరుకున్నటువంటి ఎజ్రా కూడా మంచివాడు కాకుండా పోడు, మంచివాడు అవుతాడు అనేది అర్థం చేసుకోవాలి. కాబట్టి బైబిల్లో ఒక ముక్క పట్టుకొని ఏదో భాస్కర్ గారు విమర్శించడం కాదు, కానీ సందర్భానుసారం చదవండి, అప్పుడు మీకు అర్థమవుద్ది. వీడియో నచ్చిన వారు అందరూ కూడా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేసి మీకు అభిప్రాయం పంచుకోండి. అందరికీ వందనాలు. Thank you. Praise Lord.